ఏలూరు కోటదిబ్బలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ పోలింగ్ ప్రక్రియను ప్రారంభించారు. దీంట్లో భాగంగా పోలింగ్ కేంద్రం వద్ద ఓటు హక్కు వినియోగించుకునే ఉద్యోగులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏలూరు నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ముక్కంటి, అసిస్టెంట్ ఎన్నికల అధికారి కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ తగు ఏర్పాట్లు చేశారు. తొలుత పోలింగ్ ప్రక్రియ ప్రారంభంలో కొంత సమయం ఆలస్యమైనప్పటికీ ఉన్నతాధికారుల సూచనల మేరకు ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో ప్రారంభమైంది. అధిక సంఖ్యలో ఉద్యోగులు పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ ప్రక్రియ రేపు కూడా కొనసాగుతుందని మీడియాతో ముక్కంటి మాట్లాడుతూ పలు వివరాలను వెల్లడించారు.
వాడికి ఇచ్చేటప్పుడు ఇక్కడ దీన్ని బట్టి
ఈరోజే సాయంత్రం తీసుకొచ్చి
పని చేసి మీరు ఏం అవును.
అందరికీ నమస్కారం. నెంబరు 65 ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునే విధానాన్ని ఇప్పుడు మీకు తెలియపరుస్తున్నాము. ఏలూరులోని కోటదిబ్బలో గల ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని ఎంప్లాయీస్ పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోవడం కోసం ఫెసిలిటేషన్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈరోజు రేపు ఇక్కడ కంటిన్యూ అవుతుంది. ఇక్కడ రావాల్సినటువంటి ఎంప్లాయీస్ ఎవరంటే, ఎంప్లాయీస్ కానీ ఇతర కేటగిరీకి సంబంధించిన ఎసెన్షియల్ సర్వీస్ ఎవరంటే, ఏలూరులోని ఉద్యోగం చేస్తూ అలాగే ఏలూరులోనే ఓటు ఉన్నటువంటి వారికి ఇక్కడ 100% ఓటు ఇస్తాము. అలాగే రెండో కేటగిరీ వివిధ జిల్లాలోని వివిధ కాన్స్టిట్యున్సీల్లో ఓటు ఉండి వాళ్ళు వర్కింగ్ ప్లేస్ అక్కడ ఉంటే అయితే అక్కడైతే సారీ అండి, ఏలూరులోని ఓటు ఉండి వివిధ కాన్స్టిట్యున్సీల్లో పనిచేస్తుంటే అని దాన్ని వర్కింగ్ కాన్స్టిట్యున్సీ అంటారు, అక్కడ ఇస్తారు ఓటు. అలాగే రాష్ట్రంలోని వివిధ ప్లేసుల్లో ఓటు ఉండి ఇక్కడ పనిచేస్తుంటే వాళ్ళు కూడా ఇక్కడే ఇస్తాము. ఇది క్లారిటీ. అందువల్ల ఎంప్లాయీస్ ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వని అవసరం లేదు. ఈ 2 రోజులు కూడా ఎంప్లాయీస్ అందరూ కూడా అర్హతగా వాళ్ళ యొక్క అర్హత మేరకు ఇక్కడ ఫెసిలిటీ సెంటర్లో వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవచ్చని తెలియపరుస్తున్నామండి. ఎసెన్షియల్ సర్వీస్ అని ఎమర్జెన్సీ సర్వీస్ అంటారు దాన్ని. పోలీసు వారు, మెడికలు, అలాగే డిపిఆర్ ఆఫీసు, ఫైరు అవన్నీ కూడా 800 ఓట్ల దాకా ఉన్నవి. అలాగే ఎంప్లాయీస్ వచ్చేసి ఒక 2000, టోటల్ దగ్గర దగ్గరగా 3000 మందికి ఇక్కడ మనం ఓటు హక్కు కల్పించడం కోసం ఫెసిలిటీ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందండి.